లక్ష్మి కావాలనే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ని ఇంటికి పిలిపిస్తుంది. ఇక వాళ్ళు అన్ని కంపెనీస్కి సంబంధించిన లెక్కలన్నీ కూడా చూస్తూ ఉంటారు. Lucky group of industries auditing లెక్కలన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయని ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. అలాగే మిత్రానందన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన లెక్కలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయని, జయదేవ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన లెక్కలన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయని చెప్పడంతో ఇక చివరగా మనీషా కాస్మెటిక్స్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. ఇక అందులో లెక్కలు సరిగ్గా లేకపోవడంతో ఈ కంపెనీ చైర్మన్ ఎవరని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే మనీషా నేనే సార్ అని చెప్పి ముందుకు వస్తుంది. ఈ కంపెనీలో మీకు పార్ట్నర్షిప్ ఉందా అని చెప్పి అంటూ ఉంటే, లేదు సార్, అది నా ఇండివిజువల్ కంపెనీ అని చెప్పి, ఏమైంది సార్ అని మనీషా అడుగుతూ ఉంటే, గత కొన్ని రోజులుగా, సారీ, గత కొన్ని సంవత్సరాలుగా మీ ఆడిటింగ్ లెక్కలన్నీ కూడా కరెక్ట్గా లేవు, అసలు ఏం జరుగుతుంది మీ కంపెనీలో అని చెప్పి ఆఫీసర్స్ అడుగుతూ ఉంటారు. దాంతో మనీషా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక లక్ష్మి ఆ ఆఫీసర్స్ని మరింత రెచ్చగొడుతూ, అదేంటి మనీషా, ఆడిటింగ్ సరిగ్గా లేకుండా నువ్వు ఇన్ని సంవత్సరాలు కంపెనీని ఎలా రన్ చేస్తున్నావు? ఏదో ఒకరోజు గవర్నమెంట్ లెక్కలు పట్టుకుంటుందని నీకు తెలీదా అని చెప్పి లక్ష్మి కావాలని మనీషాని మరింత ఇరికిస్తూ ఉంటుంది. సార్, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, దయచేసి నాకు కాస్త టైం ఇవ్వండి, ఆ లెక్కలన్నీ కూడా నేను సెటిల్ చేస్తాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఆఫీసర్స్, ఇన్ని సంవత్సరాలు తేల్చలేని లెక్కలు ఒక్క రోజులో మీరు ఎలా తేలుస్తారు? టైం ఇవ్వడం కుదరదు, మీరు ఖచ్చితంగా మాకు ఆన్సర్ ఇవ్వాల్సిందే, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. ఒకవేళ ఇప్పుడు లెక్కలు తేలకపోతే మీరు ఏం చేస్తారు సార్ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఒకవేళ లెక్కలు తేలకపోతే మీరు మాతో ఢిల్లీ రావాల్సి ఉంటుంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో లక్ష్మి కావాలనే మనీషాకి తను ఛాలెంజ్ చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ, ఏదో రేపట్లోగా నేను నిన్ను ఇంట్లో ఉండనివ్వకుండా చేస్తాను అని ఛాలెంజ్ చేసినట్టుగా అలా ఇప్పటికిప్పుడు బట్టలు సర్దుకొని వచ్చేయమంటే ఎలా సార్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఒకవేళ అలా రాలేకపోతే అరెస్ట్ చేసి మరీ తీసుకువెళ్తామని చెప్పి ఆ ఆఫీసర్స్ అంటూ ఉంటారు. ఇక అరెస్ట్ అనే పదం వినగానే మనీషా భయంతో వణికిపోతూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్, దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో నో మోర్ ఎక్స్ప్లెనేషన్స్, మీరు మాకు ఆన్సర్ ఇవ్వలేకపోయారు కాబట్టి ఇప్పుడే మేము పోలీసులకు ఫోన్ చేస్తామని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ పోలీసులకి ఫోన్ చేస్తారు. ఇక దాంతో కొద్ది క్షణాల్లోనే పోలీసులు అక్కడికి వస్తారు.
మిస్ మనీషా గత కొద్ది సంవత్సరాలుగా ఇన్కమ్ ట్యాక్స్ సరిగ్గా కట్టడం లేదు, తన ఆడిటింగ్ లెక్కల్లో అన్నీ కూడా తప్పులే ఉన్నాయి అని చెప్పి వాళ్ళు పోలీసులకి ఇన్ఫామ్ చేస్తారు. ఇక దాంతో వాళ్ళు మనీషాని అరెస్ట్ చేయబోతూ ఉంటే ఒక్క నిమిషం ఇన్స్పెక్టర్ అంటూ మనీషా మిత్ర దగ్గరికి వెళ్ళి, Mitra please Mitra, do something, ఎలాగైనా సరే నన్ను కాపాడు అని చెప్పి మనీషా మిత్రని వేడుకుంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర ఇన్స్పెక్టర్తో, ఇన్స్పెక్టర్ ప్లీజ్ దయచేసి తనని వదిలేయండి, మాకు కాస్త టైం ఇవ్వండి అని చెప్పి ఇన్స్పెక్టర్ని వేడుకుంటూ ఉంటాడు. ఇక దాంతో లేదు మిత్ర గారు, ఇటువంటి విషయాల్లో మేము కూడా ఏమీ చేయలేము, గవర్నమెంట్కి కరెక్ట్ టైంకి ట్యాక్స్ కట్టాలి, అలా కట్టకపోతే ఏం జరుగుతుందో ఒక బిజినెస్ మెన్గా మీకు కూడా తెలిసిందే కదా అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. దాంతో లక్ష్మి మిత్రతో, మిత్ర గారు ఈ విషయంలో మనం కూడా ఏమీ చేయలేము, ఎందుకంటే తప్పు మనీషాది, బిజినెస్లో ఉన్నప్పుడు వాటికి సంబంధించిన లెక్కలన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి, ఇన్ని రోజులు లెక్కలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోకపోవడం తన తప్పు, ఈ విషయంలో మనం కూడా ఏమీ చేయలేము అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీష కావాలని లక్ష్మి మీద నిందలు వేస్తూ, మిత్ర అసలు ఇదంతా కూడా ఈ లక్ష్మి కావాలనే చేస్తుంది, ఇప్పుడు ఉన్నట్టుండి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ని ఇంటికి పిలిపించి నన్ను అరెస్ట్ చేయించి నీకు దూరం చేయడానికే ఇదంతా కూడా చేస్తుంది అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, మిత్ర గారు ఇందులో నేను చేసిన తప్పే ఉంది మిత్ర గారు, ఆ లెక్కలన్నీ కరెక్ట్గా లేకపోవడం నా తప్ప అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర, అవును మనీషా, నువ్వు లక్ష్మిని చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, దీనికి లక్ష్మికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో మనీషా పోలీసులతో మాట్లాడుతూ, మా లాయర్ వచ్చేంత వరకైనా కాసేపు వెయిట్ చేయండి అని చెప్పి నేను ఒక ఫోన్ చేసుకుంటానని అంటూ ఉంటే, లేదు మేడం అంత టైం లేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ప్లీజ్ ఒక్క ఫోన్ చేసుకుంటాను అని చెప్పి మనీషా పక్కకు వెళ్ళి సరయుకి ఫోన్ చేస్తుంది. సరియు, నేను ప్రాబ్లంలో ఇరుక్కున్నాను, ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు కరెక్ట్గా లేవని చెప్పి నన్ను అరెస్ట్ చేస్తామని అంటున్నారు, ప్లీజ్ నువ్వే ఏదో ఒకటి చేయాలి, ఒక మంచి లాయర్తో మాట్లాడి నన్ను ఎలాగైనా సరే విడిపించాలని చెప్పి మనీషా సరయుకి చెప్తుంది. ఇక దాంతో సరియు, నువ్వేం టెన్షన్ పడకు మనీషా, ఒక మంచి లాయర్ని నేను పంపిస్తాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్ కొద్దిసేపు వెయిట్ చేయండి, మా లాయర్ వచ్చేస్తారు అని చెప్పి మనీషా బతిమలాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఒంటి నిండా గాయాలతో అరవింద ఇంటికి వస్తుంది. ఇక అరవిందాన్ని చూడగానే మిత్ర, లక్ష్మి వీళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అరవిందని చూసిన మనీష టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఏమైపోయావు మామ్ అని చెప్పి మిత్ర కూడా కంగారు పడుతూ ఉంటాడు. అత్తయ్య గారు ఏంటి దెబ్బలు అని చెప్పి ఇలా అయిపోయారేంటని లక్ష్మి కంగారు పడుతూ ఉంటే, నేను ఈ పరిస్థితికి రావడానికి కారణం ఈ మనీషానే అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఏంటి మామ్ నువ్వు అనేది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అరవింద, నిజానికి ఈ మనీష లక్ష్మిని నీకు దూరం చేయడానికి ఎన్నో కుట్రలు చేసిందిరా. లక్ష్మి కొన్ని సంవత్సరాల పాటు నీకు దూరం అవ్వడానికి కూడా కారణం ఈ మనీషానే. ఇప్పుడు కూడా ఎక్కడ నేను లక్ష్మిని నిన్ను దగ్గర చేసేస్తానేమోనని కావాలని తన గురించి నిజాలేవి నేను బయట పెట్టకుండా ఉండడం కోసమని నన్ను రౌడీల చేత ఇన్ని రోజులు కిడ్నాప్ చేయించింది. రేపో మాపో నన్ను చంపించాలని కూడా ప్లాన్ చేసింది. ఈరోజు ఆ దేవుడి దయ వల్ల రౌడీలు లేని టైం చూసి నేను తప్పించుకోగలిగాను. లేదంటే ఈ మనీష నన్ను శాశ్వతంగా మీ అందరికీ దూరం చేసి ఉండేది. లక్ష్మి గురించిన నిజాన్ని ఎప్పటికీ నేను నీతో చెప్పకుండా చేసేది అని చెప్పి అరవింద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు తన తల్లి చావుని అడ్డం పెట్టుకుని నేను జైలుకి వెళ్లకుండా ఉండాలంటే లక్ష్మి నిన్ను వదిలి దూరంగా వెళ్ళిపోవాలని లక్ష్మి దగ్గర మాట తీసుకుంది. లక్ష్మి నా కోసం త్యాగం చేసి నీకు దూరమైంది. అందరం ఉన్నా సరే ఎవరూ లేని అనాథగా కొన్నేళ్ళు మనకి దూరంగా బతికింది అని చెప్పి అరవింద లక్ష్మి చేసిన త్యాగం గురించి మొత్తం కూడా మిత్రకి చెప్పేస్తుంది. ఇక దాంతో మిత్ర లక్ష్మిని దగ్గరికి తీసుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. సారీ లక్ష్మి, నువ్వు ఇంత త్యాగం చేసావని తెలియక నేను నిన్ను ఎంతగానో అపార్థం చేసుకున్నాను అని చెప్పి అలా మిత్ర ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత అక్కడున్న ఇన్స్పెక్టర్తో, ఇన్స్పెక్టర్, మా మామ్ని ఈ మనీష కిడ్నాప్ చేయించింది, మర్డర్ కూడా చేయించాలనుకుంది, అటెంప్ట్ మర్డర్ కింద ఈ మనీషాని అరెస్ట్ చేయండి అని చెప్పి అలా మిత్ర మనీషాని అరెస్ట్ చేయమని చెబుతూ ఉంటాడు. మిత్ర ప్లీజ్ మిత్ర, ఇదంతా అబద్ధం, దయచేసి నేను చెప్పేది విను అని మనీష అంటూ ఉంటుంది. ఛీ, ఇంకా నీ మాటలతో నన్ను మాయ చేయాలని చూడకు. నీలాంటి దాన్ని ప్రేమించినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. నీ వల్ల దేవత లాంటి నా భార్యని దూరం పెట్టాను అని చెప్పి మిత్ర దగ్గరుండి మనీషాని అరెస్ట్ చేయించడంతో ఇక మనీషాకి అరవిందని కిడ్నాప్ చేయించినందుకు, మర్డర్ చేయించబోయినందుకు, అలాగే ఆడిటింగ్ లెక్కలు సరిగ్గా లేనందుకు వీటన్నిటికీ కలిపి జీవిత ఖైదు పడుతుంది. ఇక మనీషా ఇంటి నుండి అలా పోలీసులు అరెస్ట్ చేయడంతో వెళ్ళిపోవడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు.